ఫ్రెండ్స్, మీకు తెలుసా, మార్షల్ ఆర్ట్స్ గ్లోబల్ స్టార్ అయినటువంటి బ్రూస్లీ ముప్పై రెండు సంవత్సరాలకే చనిపోయాడు. అతని కుమారుడు కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాలకే చనిపోయాడు. అసలు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు అంత చిన్న వయసులోనే ఎలా చనిపోయారు తెలుసుకోవాలనుందా? వీడియో లైక్ చేసి కంటిన్యూ చేయండి. బ్రూస్లీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మెదడు వ్యాధి వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు వ్యాధి యొక్క తీవ్రత ఎక్కువ అవడం వల్ల పెయిన్ కిల్లర్స్ తీసుకొని నిద్రలోకి జారుకున్నాడు. అంతే, ఆ తర్వాత నిద్రలోంచి మేల్కోలేదు, అతను చనిపోయాడు. సరిగ్గా ఇరవై సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో బ్రూస్లీ కుమారుడు brandon lee కూడా చనిపోయాడు. అతను ఎలా చనిపోయాడంటే, ఇతను చాలా సినిమాల్లోని యాక్షన్ హీరోగా నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. పదికి పైగా సినిమాలు తీశాడు. అయితే ది క్రౌ అనే మూవీ షూటింగ్ జరుగుతున్న సమయంలో అనుకోకుండా తుపాకీ పేలి చనిపోయాడు. అయితే సినిమాల్లోని ఒరిజినల్ తుపాకీ వాడినా అందులో వాడే బుల్లెట్స్ మాత్రం నకిలీ వాడతారు, ఎందుకంటే రియల్ ఫీల్ రావడానికి. అయితే ఆ రోజు అసిస్టెంట్ చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఆ బుల్లెట్లోని ఒక ఒరిజినల్ బుల్లెట్ ఉండిపోయింది. షూటింగ్ సమయంలోని యాజ్ యూజువల్గా పేల్చినప్పుడు ఒరిజినల్ బుల్లెట్ ఆ సమయానికే పేలింది. సో ఆ బుల్లెట్ brandon lee గుండెల్లోకి దూరింది. సో వెంటనే క్రూ అందరూ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయినప్పటికీ లాభం లేకపోయింది. అప్పటికే ఆయన చనిపోయాడు. సో దీంతో ప్రపంచ సినీ చరిత్రలో విషాదం అలుముకుంది. బ్రూస్లీ మరియు brandon lee ఇద్దరు తండ్రి కొడుకులు చాలా చిన్న వయసులో చనిపోవడం ఇది వాళ్ళ ఫ్యామిలీకి శాపమా? మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కనుక బ్రూస్లీ ఫ్యాన్ అయితే కామెంట్ సెక్షన్లోని I'm the fan of Bruce Lee అని టైప్ చేయండి. అంతేకాక ఈ వీడియోని లైక్ చేయండి బ్రూస్లీ కోసం.